నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల విద్యుత్ శాఖ వినియోగదారులకు సువర్ణ అవకాశం. కరెంటు బిల్లులో క్యూఆర్ కోడ్ వెంటనే కరెంటు బిల్లు చెల్లించవచ్చు. విద్యుత్ శాఖ డిప్యూటీ ఇంజనీర్ రమేష్ కుమార్ వెల్లడి. ప్రజా విజ్ఞప్తులను నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించండి. జూన్ 5వ తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవానికి ఏర్పాట్లు చేయండి. జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాలలో ప్రతి ఒక్కరూ తమ పండుగలను ప్రశాంతంగా జరుపుకోవాలని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి. నంద్యాల చాబోలు కష్టాలు, చిన్న వంతెనలో లారీ బోల్తా, తప్పిన పెను ప్రమాదం. ఈ ప్రమాదం వంతెన కనిపించకపోవడమే, ఆవేదన వ్యక్తం చేసిన డ్రైవర్. ఇంజనీరింగ్ కార్మికులను వేధిస్తున్న, అసభ్య పదజాలంతో దూషిస్తున్న మున్సిపల్ డిఈ నాగభూషణం రెడ్డిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. లేకుంటే కార్మికులంతా పనులను నిలిపివేసేందుకు సిద్ధం, సిఐటియు. జేఈఈ అడ్వాన్స్ ఫలితాలలో న్యూక్లియస్ జూనియర్ కళాశాల విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు. విద్యార్థులను అభినందించిన కరస్పాండెంట్ ఎస్ మురళీధర్ రెడ్డి. నంద్యాలలో Andromeda Sales and Distribution Private Limited కార్యాలయాన్ని ప్రారంభించిన అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ సుధాకర్. 9వ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ అవగాహన ర్యాలీ ప్రారంభించిన ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా, డాక్టర్ రామకృష్ణారెడ్డి. పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్ల ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. సూపర్ 6 హామీలను అమలు చేసే వరకు సిపిఐ పోరాటం ఆగదు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి comrade K Ramakrishna.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.